Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Dubai మీద కురిసిన మహా కుంభవృష్టి ఆ నగరాన్ని అతలాకుతలం చేసేసింది. అక్కడి మహా నిర్మాణం బుర్జ్ ఖలీఫా గడగడలాడింది. ఆకస్మికంగా పడ్డ భారీ వర్షాలు వరద భీభత్సాన్ని సృష్టించాయి. అటు ఇటుగా 18 మంది ప్రాణాలు తీసేశాయి. ఏప్రిల్ 16వ తేదీ మంగళవారం ఎప్పట్లాగే దుబాయ్కి మణిమకుటంగా చెప్పుకునే బుర్జ్ ఖలీఫాకు సందర్శకుల తాకిడి ప్రారంభమైంది. ఇంతలో ఉన్నట్టుండి ఆకాశం నల్లబడిపోయింది. కారు మబ్బులు కమ్ముకొచ్చాయి. కొద్దిసేపు కాస్తంత పెద్ద వర్షం కురిసి ఆ తర్వాత ఆగిపోతుంది అనుకున్నారంతా. అయితే ఉన్నట్టుండి ప్రారంభమైన వర్షం కుంభవృష్టిగా మారింది. డ్రైనేజ్ సిస్టమ్ ఎంతో పర్ఫెక్ట్గా ఉన్నా రోడ్లు నదుల్లా మారిపోయాయి. రోడ్డు మీద ఆగిన వందలాది కార్లు బొమ్మల్లా తేలియాడుతూ కొట్టుకుపోయాయి. భారీ వర్షమే కాదు, భయంకరమైన ఉరుములు మెరుపులు అక్కడి వాతావరణాన్ని భీభత్సంగా మార్చాయి. వేల వోల్టుల శక్తితో కూడిన కరెంటు తీగలు నిప్పులా మండుతూ ఆకాశం నుంచి భూమి మీదకు దూకుతున్నాయా అన్నట్లుగా జనం ఫీల్ అయ్యారు. అటు బుర్జ్ ఖలీఫాను టచ్ చేస్తూ మెరుపులు మిన్నులోంచి కిందకు దూకాయి. ఊహించని ఈ ఉత్పాతాన్ని చూసి బుర్జ్ ఖలీఫాలో ఉన్న జనాలు గజగజ వణికిపోయారు. మొత్తానికి గత రెండేళ్లుగా ఇంత భారీ వర్షం వరదల్ని చూడని దుబాయ్ వాసులు వరదల రూపంలో తమ చెంతకొచ్చిన మృత్యుపాసం నుంచి తప్పించుకునేందుకు పరుగులు తీశారు. సుమారు ఓ 18 మంది పర్యాటకులు మాత్రం ప్రాణాలు వదిలినట్లు దుబాయ్ అధికార వర్గాలు వెల్లడించాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.